హలో! ఆ! నమస్తే అండి. చెప్పండి.
మేడం, నాకు కొంచెం మొహమాటం ఎక్కువ మేడం. నేను రీసెంట్‌గా కొంతమందికి అప్పులిచ్చాను.
హ్మ్.
అదే వాళ్ళు తీసుకున్నారు. వాళ్ళు ఇప్పుడు ఇవ్వట్లేదు.
హ్మ్.
కాకపోతే నేను వాళ్ళని ఎవ్రీ మంత్ ఏదో ఒకటి చెప్తున్నారు. వాళ్ళు చెప్పేది అబద్ధం అని అర్థమవుతుంది.
హ్మ్.
కానీ నేను వాళ్ళని తిట్టలేకపోతున్నాను. వాళ్ళకి ర్యాష్‌గా బిహేవ్ చేయలేకపోతున్నానన్నమాట. దానివల్ల నాకు డబ్బులు పోతున్నాయి. నాకు మానసికంగా చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. నేను ఎందుకు వీళ్ళని సరిగ్గా గట్టిగా అడగలేకపోతున్నాను అని.
హ్మ్.
దాని గురించి సార్ చెప్తారేమో.
పేరు అడగండి.
మీ పేరేంటండి?
నా పేరు తేజ అండి.
Teja.
Teja.
Right.
High school teacher.
Right.
హ్మ్.
Right. Teja. Mute చేయండి.
మ్యూట్ చేయండి మీ వాయిస్.
రైట్. నాకు మీకంటే ఎక్కువ మొహమాటం. నేను ఎవరిని ఏమి ఈవెన్ నా దగ్గర ఉన్న వర్కర్స్‌ని కూడా నేను పని చేయించుకోలేను. చాలా మొహమాటం. డబ్బులు ఎవరికైనా ఇస్తే తిరిగి అడగలేను. కాబట్టి నేనేం చేస్తున్నాను? నేను ఆ మొహమాటాన్ని తెంచుకుని వాళ్ళని తిట్టి, కొట్టి, వేధించి పని చేపించుకోవటమో, లేదంటే వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు గుంజుకోవటమో, కేసు పెట్టడం ఇవన్నీ చేయటం లేదు. నేనేం చేస్తున్నాను అంటే, నేను ఎక్స్‌పెక్టేషన్ పెట్టుకోవట్లేదు. ఎవరైనా డబ్బులు అడిగితే ఇచ్చేస్తాను తప్ప నేను తిరిగి తీసుకునేదా ఒక ₹1,00,000 అడగను, లేవంటాను. ఒక 5,000 లేకపోతే 10,000 ఎంతో ఇచ్చేసి ఇవ్వకపోయినా పర్లేదు అని అనుకుని నేను డబ్బులు ఇస్తూ ఉంటాను.
హ్మ్.
నా దగ్గర డబ్బులు ఉంచుకోను. వీలైనంత వరకు ఖర్చు పెట్టేస్తూ ఉంటాను. నేను డబ్బులుంటే అప్పు అడుగుతారు. అప్పు అడిగితే మొహమాటంతో నేను అడగలేను.
హ్మ్. అవును.
ఆ డబ్బులు పోతే పోయినాయి. నా మెంటల్ పీస్ దెబ్బతింటది. కాబట్టి వీలైనంత వరకు అవసరమైన దానికంటే ఎక్కువ డబ్బులు నేను త్రో చేసేస్తూ ఉంటాను.
హ్మ్.
ఆ మెంటల్ పీస్ పోతే పని చేయలేను. కాబట్టి డబ్బులు పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు. కానీ మెంటల్ పీస్ పోతే మళ్ళీ సంపాదించుకోలేము. కాబట్టి అన్‌కండిషనల్లీ ఇతరులకు ఇచ్చిన డబ్బుల్ని వదిలేసుకోండి. వదిలేసుకొని మీ పని మీరు చేసుకోండి. మళ్ళీ డబ్బులు వస్తాయి. దాన్ని దేనికో దానికి మంచి పనికి వినియోగించండి. ఎవరికైతే అవసరమో వాళ్ళకి నేను దగ్గర పెట్టేసి వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తూ ఉంటాను.
హ్మ్.
జాబ్‌కో ఇంకో దానికో పెట్టుకొని. లేకపోతే అవసరం లేని వాళ్ళు ఎవరో దుర్మార్గులు నా దగ్గరకు వచ్చి ఆ డబ్బును అప్పు తీసుకుంటారు.
హ్మ్.
నేను డబ్బు దాచుకునే ప్రయత్నం ఎందుకు చేయట్లే? ఇంతమందిని పెట్టుకుని వీళ్ళందరికీ నేను శాలరీస్ ఎందుకు ఇస్తున్నాను?
హ్మ్.
అంటే వీళ్ళకి అవసరం.
హ్మ్.
వీళ్ళు ఆ వర్త్ ఉంది. పని చేస్తారా లేదా సెకండరీ. బట్ వాళ్ళకి ఆ పని, ఆ డబ్బు వాళ్ళకి ఉపయోగపడుతుంది.
హ్మ్.
ఆకలి తీరుతుంది. కాబట్టి ఎవరికైతే ఆకలి ఉందో, ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి మీ దగ్గర ఉన్న డబ్బుని ఇచ్చేసేయండి. మళ్ళీ పని చేయండి. ఈజీగా వస్తాయి. డబ్బులు దాచుకుందాము, డబ్బులు వేరే వాళ్ళకి ఇచ్చి మళ్ళీ తీసుకుందాము, వడ్డీ వ్యాపారం చేద్దాం. ఇవన్నీ కూడా మన యొక్క మెంటల్ పీస్‌ని డ్యామేజ్ చేస్తాయి. కాబట్టి నా సలహా ఏంటి అంటే, యాజ్ అన్ ఎగ్జిస్టెన్షియల్ psychologist గా డబ్బులతోని వ్యాపారం చేసే పని పెట్టుకోవద్దు. డబ్బులు వచ్చినవి వచ్చినట్టుగా వాటిని ఫినిష్ చేస్తూ అదర్ దాన్ మనీ ఉంటది. అంటే ఆల్టర్నేట్ కరెన్సీ అంటారు.
హ్మ్.
అది మీ యొక్క పొటెన్షియాలిటీ పెంచుకోవటం, ఎర్నింగ్ కెపాసిటీ పెంచుకోవటం, అండ్ మీ యొక్క పరపతిని పెంచుకోవటం, మీ హెల్త్‌ని పెంచుకోవటం, మీ సామాజికమైనటువంటి రిలేషన్స్ పెంచుకోవటం, ఇవి డెవలప్ చేసుకోండి తప్ప డబ్బును ఉంచుకున్నట్లయితే ఇలాగే వేరే వాళ్ళకి అప్పు ఇవ్వాల్సి ఉంటది. అప్పిచ్చిన దగ్గర నుంచి మన మనసు చాలా ఇబ్బంది పడుతూ ఉంటది. కాబట్టి మొహమాటాన్ని తెంచుకోవటం అనేది సాధ్యమే. కానీ తెంచుకుని దుర్మార్గంగా మారాల్సిన పని లేదు.
హ్మ్.
మొహమాటం ఉన్నట్లయితే వీలైనంత వరకు ఎవరికీ అప్పులు ఇవ్వకండి. మీ దగ్గరే డబ్బు లేకుండా తక్కువ డబ్బుతో జీవించడం ఎలాగో మీరు నేర్చుకోండి. అది చూసి మిగతా వాళ్ళు కూడా దాన్ని ప్రాక్టీస్ చేసే అవకాశాలు. రైట్, కన్క్లూడ్ చేద్దాం.